తన హృదయంలో తనకు అతి సమీపంలో ఈ వస్తువు పెట్టుకుని బహిర్భ్రామ్యతి, ఈ బయట అడుక్కు తింటున్నాడండి. <laughs> Is begging after all these things. ఏది ఈ hunting after all these pleasures. ఈ చిన్న చిన్న సుఖాల కోసం మానవుడు పరిగెత్తుతున్నాడు. జీవితం ఇట్లా వృధా అయిపోతున్నదండి. సరే, జీవితంలో ఏ కొంచెం పుణ్యం పురుషార్థం పొందకపోతే అంత్యకాలంలో ఏమైనా ఉపయోగం ఉందా చెప్పండి? ఇది ఆలోచించద్దు. మానవుడు తన శరీర విషయం ఇది ఎంతకాలం ఉంటుంది? 100 ఏళ్ల కింద ఉన్నదా? 100 ఏళ్ల కింద ఉన్నదా? మరలా 100 ఏళ్ళు అయిన తర్వాత ఉంటుందా? ఇది ఆలోచించాలండి. మరి బురద వంటి ఈ జీవితంలో లేనిపోయినటువంటి అన్ని నెత్తిన పెట్టుకుని అవసరమైంది ఏమిటో చేసుకోవటం మంచిది. ఏదో కుటుంబ పోషణ, ఏదో ఒక వృత్తి, ఏదో ఒక వ్యాపారం, ఏదో ఒక వ్యవసాయం, దీంట్లో తప్పు లేదండి. శ్రీకృష్ణ పరమాత్మనైనా మీ కార్యములు మీరు చేసుకోండి అని మనకి అలవెన్స్ ఇచ్చాడండి. ఎక్కడ చెప్పండి? మాం అనుస్మర యుధ్యచ యుధ్యచ అర్జున, నీవు క్షత్రియుడు, యుద్ధం అనేది మీ ధర్మం, ధర్మయుద్ధం కాబట్టి చేసుకోండి అన్నాడు. ఊరికే చేసుకోవటం కాదు, మాం అనుస్మర, నన్ను చింతన చేసుకుంటూ నువ్వు యుద్ధం చేయి. ఇదండి. సంసారంలో కార్యక్రమాలు చేయకూడదని భగవద్గీతలో చెప్పలేదండి. Do your duty, కానీ అటాచ్మెంట్ లేకుండా, సంఘం లేకుండా, ఇది ఎల్లకాలం మన వెంట రాదని చెప్పేటువంటి భావన కలిగి జనక మహారాజు ఏ ప్రకారంగా నిర్లేపంగా రాజ్యమును పరిపాలించినారో ఆ విధంగా మనం వ్యవహారం చేయాలన్నది. మరి జీవితం అంతా ఏమి పుణ్యం పురుషార్థం, ఏదో జపం, సంకీర్తన, భగవత్ చింతన, పరోపకారం, అన్నదానం, లేకపోతే రామకోటి, ఇటువంటి ఏది పుణ్యకార్యములు చేయకుండా అంత్యకాలం ఏం చేస్తారు చెప్పండి. అది ఒక ఊళ్ళోనండి ఒక లక్షాధికారి ఉన్నాడండి. లక్షలు సంపాదించాడు. కానీ ముసలివాడైపోయినాడు. చివరికి చనిపోయే టైం వచ్చిందండి, అవసాన దశ. అనేక మంది డాక్టర్లు చికిత్స చేశారు, ఏం ఉపయోగం లేకపోయింది. కొడుకులంతా మంచం చుట్టూ చేరారండి, ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు కొడుకులు. వీడు జీవితంలో ఒక్కసారి రామనామం గాని కృష్ణనామం గాని భగవత్ చింతన గాని చేయలేదండి. ఎవరు? ఈ లక్షాధికారి. ఊరికే సంపాదించడమే పని గాని ఒక్క పుణ్యం లేదు, ఒక పురుషార్థం లేదు. అంత్యకాలం వచ్చేసింది. ఇక పిల్లలంతా ఏడుస్తున్నారు, నాన్న నాన్న మా గతి ఏమిటి అన్నారండి. ఎవరు పిల్లలు? నోరు మూసుకోండిరా, మీకు కావలసిన డబ్బు ఇచ్చాను, మీ గతి ఏమిటి, లక్షణంగా తిని కూర్చోండి, ముందు నా గతి చూడండి అన్నాడండి వాడు. ఎంత చక్కగా నేను పోతున్నాను, ఏం పుణ్యం చేయలేదు, ఎంత నాకు బాధ కలుగుతుందో ఇప్పుడు నాకు ఆలోచనకు వస్తుంది, అయ్యో I have wasted my life అని చెప్పి ఏడుపు వస్తున్నది. పిల్లలు ఏడుస్తున్నారు, ఏమండి నాన్నగారు మా గతి ఏమిటంటే, మీ గతి మాట అట్లా ఉంచు, మీ గతి శుభ్రం, నేను సంపాదించి పెట్టాను, తినండి, నా గతి చూడండి అంటాడు ముందు. నేను పుణ్యం సంపాదించలేదు, ఇతరుల నరకలోకంలో ఎంత బాధ నేను అనుభవించాలని ఏడుస్తూ కూర్చున్నాడని. చూచారు, ముందు వీళ్ళ గతి కాదండి, వీళ్ళ గతి ఏదో సంపాదించుకుంటారు, బతుకుతారు, ఏదో జరిగిపోతుంది. ఈయన గతి చూడాలి, వెళ్ళే ఆయన గతి. ఏమవుతుంది నా గతి? What becomes of my soul after death? ఇదండి మనం విచారం చేయవలసింది. జీవితం పడిపోయిన తర్వాత, ఈ శరీరం పతనం అయిపోయిన తర్వాత ఏ స్థితిలో ఉంటాం మనం, అది ఇప్పుడే తయారు చేసుకోవాలి. ఇప్పుడు కనుక పుణ్యం, ఈ ఆత్మజ్ఞానం కనుక సంపాదిస్తే ఇక మరల జన్మ, మరల దుఃఖం, మరల తల్లి గర్భంలో పుట్టడం, ఈ పునరపి జననం అనేది ఉండదని శ్రీకృష్ణ పరమాత్మ ఘంటాపదంగా చెప్తున్నారు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి. ఎంత చక్కగా నన్ను కనుక పొందితే ఈ దుఃఖాలయం, దుఃఖము యొక్క ఆలయం అన్నాడు చూడండి. దుఃఖాలయం, రామాలయం, కృష్ణాలయం అన్నట్టుగా దుఃఖమునకు ఆలయం ఏది? ఈ ప్రపంచం. అందరూ ఏదో సుఖం సుఖం అనుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ అంత సర్వజ్ఞుడు కదా, ఇటువంటి వాక్యం చెప్పినాడేమిటి? దుఃఖాలయం అని కొట్టి పారేశారంతే. ఈ ప్రపంచం ఇట్స్ రాక్షస, దుఃఖం అనేటువంటి రాక్షసికి ఇది మందిరం. దుఃఖాలయం అశాశ్వతం, రెండు విశేషణాలు చెప్పాడు. దుఃఖాలయం, దీంతో ఎక్కువ దుఃఖం అన్నది, అశాశ్వతం, it is not permanent, temporary అంటాడండి సార్. మానవుడు ఏం చేస్తున్నాడంటే ప్రధానమైనటువంటి ఆనందాన్ని వదిలేసి ఈ చిల్లర ఆనందం మీద పడి జీవితం అంతా నాశనం చేసుకుని ఆఖరికి ఏం పొందుతున్నాడండి? ఏమీ పొందటం లేదండి.